Welcome to NR properties. Present మనకు తక్కువ బడ్జెట్లో ఒక indipendenthouse మీ ముందుకు తీసుకొచ్చామండి. సో కేవలం 46 లక్షలకే నార్త్ ఫేసింగ్లో కట్టిన ఒక కొత్త ఇల్లు అమ్ముతున్నారండి. సో ఇంటికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తామండి. ఒక్క రూపాయి బిల్ల కూడా ఎవ్వరికి కమిషన్ ఇవ్వనవసరం లేదండి. డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాము, ఓనర్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే దయచేసి వీడియో మొత్తం చూడండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ఇల్లు అండి. ఇది 100 గజాలలో కట్టిన indipendenthouse అండి. ఇది G+1 permission కూడా అవైలబుల్లో ఉన్నది. ఇది వచ్చేసి మనకు కార్ పార్కింగ్ అండి. మనం కార్ పార్కింగ్ కూడా చూసుకోవచ్చు, చాలా స్పేసెస్గా ఇచ్చారు. అలాగే మనకు దీంట్లో మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. అలాగే మనకు స్టెప్స్ కింద మనకు వాష్ ఏరియా ఇచ్చారు. నార్త్ అండ్ ఈస్ట్ రెండు డోర్స్ ఇచ్చారండి. నార్త్ సైడ్ మనకు మెయిన్ డోర్ ఇచ్చారు, ఈస్ట్ సైడ్ వచ్చేసి నార్మల్ డోర్ ఇచ్చారండి. మనకు ఈస్ట్ సైడ్ మనకి ఇక్కడ ఒక విండో కూడా ప్రొవైడ్ చేశారు. ఇక్కడ నుంచి మనకు ఎయిర్ కానీ వెంటిలేషన్ కానీ చాలా బాగా వస్తుంది. సో మనం చూసుకోవచ్చు అండి, ఫాల్ సీలింగ్ కలర్స్ కానీ ఫాల్ సీలింగ్ డిజైన్ కానీ చాలా బాగా ఇచ్చారు. హాల్ కూడా మనకు చాలా స్పేసెస్గా ఉంటుంది. ఇది ఈస్ట్ సైడ్ ఉన్న డోర్ అండి. ఇది హాల్లో ఉన్న ఫాల్ సీలింగ్. ఇక్కడ మనకు టీవీ యూనిట్ ఇచ్చారు. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. మనకు చిల్డ్రన్ బెడ్రూమ్లో మనకు ఇక్కడ నుంచి ఒక విండో ఇచ్చారండి. ఇక్కడ మనకు ఎయిర్ కానీ వెంటిలేషన్ కానీ చాలా బాగా వస్తుంది ఇక్కడ నుండి. దీంట్లో కూడా మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ డిజైన్ ఇచ్చారు. సో ఏ ఇల్లు అయినా ఇప్పుడు కట్టే ఏ ఇల్లు అయినా fall ceiling, fall ceiling lights, fall ceiling design అనేది కామన్ అండి. సో ఫాల్ సీలింగ్ ఉంటే చాలా బాగుంటుంది, ఎందుకంటే ఎండాకాలం మనకు వేడి రాకుండా ఇల్లు కూడా కొంచెం నీట్గా కనపడడానికి ఈ ఫాల్ సీలింగ్ అనేది యూజ్ చేస్తారండి. ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్. మనకి మాస్టర్ బెడ్రూమ్ కూడా చూసుకోవచ్చు, చాలా స్పేసెస్గా ఇచ్చారు. అలాగే మనకు ఇక్కడ సెల్ఫులు ఇచ్చారు, ఇక్కడ విండో ఇచ్చారు. సో మనకి విండో పక్కన అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు కిచెన్ అండి. మనం కిచెన్ కూడా చూసుకోవచ్చు అండి, చాలా స్పేసెస్గా ఇచ్చారు. కిచెన్లో మనకు ఒక విండో కూడా ప్రొవైడ్ చేశారు. ఇక్కడ మనకు పూజా రూమ్ ఇచ్చారు కిచెన్కు రైట్ సైడ్లో. ఇదండి ఓవరాల్గా ఇల్లు వచ్చేసి ఒక్కసారి మీకు క్లియర్గా మెన్షన్ చేసి చూపిస్తానండి ఇల్లు ఎక్కడ ఉన్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నాయి అనేది. హైదరాబాద్ వరంగల్ హైవేకు దగ్గర ఘట్కేసర్ దగ్గరలో ఉన్న indipendenthouse అండి ఇది. మనకి ఇది టోటల్గా 100 గజాలలో కన్స్ట్రక్షన్ చేశారు. North facing 2 BHK house. Opposite మనకు 25 ఫీట్ రోడ్ ఉంటుంది. ప్రైస్ వచ్చినట్లయితే కేవలం 46 లక్షలు మాత్రమే చెప్తున్నారు. 80% బ్యాంక్ లోన్ తీసుకోవచ్చు అండి ఇల్లుకు. కేవలం మీరు 20% అమౌంట్ కడితే, అంటే మీరు రఫ్గా ఒక 7-8 లక్షలు కడితే చాలండి, మిగతా అంతా లోన్ తీసుకోవచ్చు. ఇది మనకు ఘట్కేసర్ దగ్గర ఎన్ఎఫ్సి నగర్లో ఉంటుందండి. మనకు వరంగల్ హైవే వచ్చేసి మనకు ఇక్కడ నుంచి 2 కిలోమీటర్ రేడియస్లో ఉంటుంది. మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్కి వెళ్ళినట్లయితే ఉప్పల్ మెట్రో స్టేషన్ వస్తుంది. రైట్ సైడ్కి వెళ్ళినట్లయితే మనకు వరంగల్ వస్తుంది. అలాగే మనకు ఉప్పల్ మెట్రో స్టేషన్ ఇక్కడ నుంచి ఇక్కడికి 20 మినిట్స్లో ఉప్పల్ మెట్రో స్టేషన్కు రీచ్ కావచ్చు అండి ఇక్కడ నుండి. సో మనకు ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఇంటి దగ్గరలో నుంచి ఓవరాల్గా చూసుకున్నట్లయితే కేవలం ఒక 10 నిమిషాల్లో schools, colleges, hospitals, shopping malls, engineering colleges, multi speciality hospitals, bus stop, అలాగే మనకు ఘట్కేసర్ రైల్వే స్టేషన్, అలాగే మనకు ఔటర్ రింగ్ రోడ్, ఇదే 10 నిమిషాల్లో ఔటర్ రింగ్ రోడ్డుకు రీచ్ కావచ్చు. అలాగే మనకు ఇదే 10 నిమిషాల్లో software company Infosys and Genpact కూడా దగ్గరలో ఉంటుందండి. సో మనకు స్కూల్స్ కానీ, కాలేజ్ కానీ, ఇంజనీరింగ్ కాలేజ్ కానీ, ఇంటర్నేషనల్ స్కూల్స్ కానీ కేవలం 10 నిమిషాల రేడియస్లో ఇవన్నీ డెవలప్మెంట్స్ అవైలబుల్లో ఉన్నాయండి ఇంటికి దగ్గరలో. ఇల్లు కొత్తగా డెవలప్ అవుతున్న ఏరియాలో కన్స్ట్రక్షన్ చేసిన indipendenthouse అండి. సో ఎప్పుడైనా కొత్తగా డెవలప్ అవుతున్న ఏరియాలో ఇల్లు కానీ ప్లాట్ కానీ తీసుకుంటే ఫ్యూచర్లో రేటు తొందరగా ఇంక్రీజ్ అవుతుంది. అలాగే మనకు తక్కువ రేటుకు వస్తుందండి. ఏది తీసుకున్నా కూడా తక్కువకు వస్తుంది. ఎప్పుడైనా మీరు ఇల్లు తీసుకున్నా ఓపెన్ ప్లాట్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్నా ఇలాంటి లొకేషన్లో తీసుకోండి. ఇలాంటి లొకేషన్లో తీసుకుంటే బెస్ట్ ప్రైస్ వస్తుందండి. సో ఇది ఇప్పుడు మీకు డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తామండి. ఓనర్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో ఇక్కడ కనిపిస్తున్నది ఇంటి ఓనర్ నెంబర్ అండి. ఎలాంటి కమిషన్ ఉండదు.
ఈ నెంబర్కి కాల్ చేయండి. అలాగే ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఇల్లులు కానీ ప్లాట్లు కానీ కొనాలనుకుంటే మా ఛానల్ ద్వారా చాలా తక్కువ బడ్జెట్లో ఆల్ ఓవర్ హైదరాబాద్లో ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకొస్తామండి. దయచేసి మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ ఇస్తే మేము ఇలాంటి వీడియోస్ ఎన్నో మీ ముందుకు తీసుకొస్తాము. డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీస్ తీసుకొస్తాము. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.